మీరైతే చూస్తున్నారు కదా, అంతా బంజారా డ్రెస్ మీద ఉన్నారనమాట. ఐదు మంది అక్క చెల్లెలు ఉన్నారు. మరి వీళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు. ఐదు మంది ఉన్నారనమాట అక్క చెల్లెళ్ళు వీళ్ళు. ఈయనైతే మంచిగా డోలు కొడుతున్నాడు కింద కూర్చొని. ఎంత బాగున్నారో అసలుకి. ఆ గాజులు కానీ వాళ్ళు కానీ అబ్బాయిలకు తయారు చేసిన వాళ్ళకు అసలుకి ఒక సెల్యూట్ వేసుకోండి మీరందరూ. నాకైతే సూపర్గా నచ్చినారు వీళ్ళు. ఈయన తపటనే కొడుతున్నాడా? ఏం పెద్ద? ఓ కర్ర ఏమో ప్రే పట్టుకుంటేనే భయం అవుతుంది ఈయనకి, చూస్తుంటేనే భయం అవుతుంది కదా. ఏం పెద్ద నువ్వేం చేస్తున్నావు? సరేలే చూద్దాం వీళ్ళ మధ్యలోకి వెళ్ళి. వీరేణు బాయి బాయి కేచి బాయి కాయి దేచి. భలే కదా బంజారోళ్ళు, బా ముద్దొస్తున్నారు పోయిళ్ళు. ఇంకా వీళ్ళని అంటుకుంటే పడిపోతారంట. వీళ్ళు పడిపోయినారనుకో, ఇగో ఈ డ్రెస్ నువ్వు వేసుకుని ఇక్కడ నిలబడమ్మా, మాకైతే బ ఇలా ఉండడం అవసరం మాకు బొమ్మ అని అంటే ఇంక నేనేం చేయాలి, పక్కన వచ్చి నిలబడాల్సింది అవుతుంది వీళ్ళతోని. అయ్యో ఒరిజినలే. గట్టిగా గట్టిగా నేను మాట్లాడట్లేదు, ఎందుకంటే మీకు తెలుసు కదా, అందుకు నేను పర్మిషన్ తీసుకుని లోపలికి అయితే వచ్చేసిన. వీళ్ళని టచ్ చేద్దామని అనిపించింది, అందుకు టచ్ చేస్తున్నాను అనమాట దగ్గరగా వచ్చి. సరే నాకే మా బూరియా ముక్కు చూడు ఈవిడది ఎంత చక్కగా ఉందో, ఎంత చక్కగా ఉన్నావే. అమ్మో ఏమబ్బా ఊగుతుంది బొమ్మ, పడిపోతుందా ఏమి? కొంచెం హెయిర్ జరుపుకోమ్మా, ఫేస్ కనిపిస్తలేదు. కొంచెం హెయిర్ జరుపుదాం, ఫేస్ కనపడట్లేదు. బొమ్మ టచ్ చేయకూడదని చెప్పారు వాళ్ళు నాకు, ఆయన కూడా నేను టచ్ చేస్తున్నాను. పడిపోతే నేను కూడా ఈ గెటప్ వేసుకొని ఇక్కడే నిలబడతా కదా. బా హెయిర్ కొంచెం దువ్వు అమ్మ, ఇట్లా పక్కకి సైడ్కి దువ్వు, హెయిర్ కనపడస్తలేదు. వాళ్ళు ఉన్నారు కదా ఇల్లు. ఇగో ఈవిడ ఈవిడ చూద్దాం. ఈవిడ కొంచెం పెద్ద ఆవిడ ఉన్నట్టుంది, ఈవిడ కొంచెం పెద్ద ఆవిడ ఉన్నట్టుంది. ఫేస్ అలా కనపడుతుంది కదా, పెద్ద ఆవిడ లెక్కనే కనపడుతుంది నాకైతే ఫేస్. కానీ బాయ్యో వారు చోకే కూర్చో. బాగున్నారా అక్కల్లారా, ఎట్లా ఉన్నారు? ఎంత ముద్దొస్తున్నారు, క్యూట్గా ఉన్నారు కదా. ఇగో ఈవిడ కూడా పలకరిద్దాం మనం. పడిపోయింది అనుకో బొమ్మ, అంతే సంగతులు. నాకు బయట చెప్పినారు బొమ్మలను టచ్ చేయకమ్మా అని, నేను టచ్ చేస్తున్నా అయినా కూడా నాకు చాలా ముద్దు వస్తున్నారు కాబట్టి వీళ్ళు. ఇలా తీద్దాం.
బాగున్నాయి కదా అసలు. ఈ లంగాలు కూడా డిఫరెంట్గానే మంచిగా కుట్టించున్నారనమాట. అచ్చం గాగర లెక్కనే ఉన్నాయి ఇవి. పేటేకాని డ్రెస్సుల మీద ఉన్నట్టే ఉన్నాయి. ఎల్లో కలరు, పింక్ కలరు, రెండు జాకెట్లు ఒకటి. సరే అమ్మా, మంచిగా డ్యాన్స్ చేయండి. నేను వచ్చినప్పుడు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను కూడా నిలబడి మీ మాదిరిగా డ్యాన్స్ చేస్తాను. బాయ్ మీకు అందరికి బాయ్. మీ పేర్లు ఏంటో నాకు తెలియదు, ఒకసారి మీకు అందరికైతే నేను బాయ్ చెప్తున్నా, సరేనా? బాయ్ అక్కలు, మీరందరూ కూడా బాయ్ చెప్పండి మా అక్కలకి. అది ఒక రకమైన స్టెప్ వేస్తున్నారు వాళ్ళు. సరే, ఇంకెక్కువసేపు మనం ఇక్కడ ఉండకూడదు, మనం జంప్ అవుదాం.